హరి ఓం. భగవద్గీత జ్ఞానయజ్ఞం ఈరోజు మొదటి అధ్యాయంలో 20వ శ్లోకం. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః. ఇప్పుడు అర్థాలు. అథ తరువాత, మహీపతే ఓ భూపతి, శస్త్రసంపాతే ఆయుధ ప్రయోగము, ప్రవృత్తే జరగబోతుండగా, కపిధ్వజ పతాకమునందు కపిరాజుగల, పాండవ పాండుకుమారుడు, వ్యవస్థితాన్ సిద్ధంగా ఉన్న, ధార్తరాష్ట్రాన్ ధృతరాష్ట్రుని బిడ్డల్ని, దృష్ట్వా చూచి, ధనుః వింటిని, ఉద్యమ్య ఎత్తిపట్టుకొని. ఇప్పుడు భావము. ధృతరాష్ట్ర మహారాజా, ఆయుధ ప్రయోగానికి సమయం ఆసన్నమైంది. జెండాపై కపిరాజును పెట్టుకున్న అర్జునుడు నీ కొడుకుల్ని చూశాడు. వివరణ: శస్త్రాస్త్ర ప్రయోగానికి సమయం ఆసన్నమయ్యింది. జెండాపై కపిరాజును కలిగిన అర్జునుడు దుర్యోధనాదుల్ని చూశాడు. గాండీవాన్ని ఎత్తిపట్టుకున్నాడు. రణరంగంలో అందరి రథాలకు పతాకాలు ఉంటాయి. కొందరివి ప్రత్యేక చిహ్నాలతో ఉంటాయి. అర్జునుని రథానికి అమర్చిన పతాకంపై కపీశుడు హనుమంతుడు ఉన్నాడు. మహాభారతము అరణ్యపర్వంలో గంధమాదన పర్వత ప్రదేశము గుండా సౌగంధిక వనం వైపు సాగిపోతున్న భీమసేనుడికి హనుమంతుడు దర్శనమిచ్చి కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుని రథముపై రెపరెపలాడే ధ్వజముపై తాను ఉంటానని మాట ఇచ్చాడు. అలాగే ఇప్పుడు అర్జునుని చందన ధ్వజంపై ఆంజనేయుడు శోభిస్తున్నాడు. హరి ఓం తత్సత్.